శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. దైవం తో సహజీవనం స్వామి అద్వైతానంద చివరి రోజులు. సర్వసంగ పరిత్యాగి అయిన గురుదేవుల శిష్యులు అద్వైతానంద 1909 ఆఖరులో భౌతిక ప్రపంచాన్ని నుండి నిష్క్రమణకు సిద్ధమయ్యారు. తరచూ వారు కడుపు నొప్పితో బాధపడేవారు. చివరిలో వారు జ్వరం చేత బాధపడ్డారు. హౌరాలోని ఘుసురికి చెందిన డాక్టర్ మతిలాల్ ముఖోపాధ్యాయ వారికి వైద్యం చేసేవారు. స్వాములందరూ ప్రేమానురాగాలతో తమ పెద్దన్నకు సేవ చేసేవారు. ఒకరోజు ఆయన రామకృష్ణ చిత్రపటము ముందు నిలబడి, గురుదేవా, నన్ను ఈ బాధ నుండి విముక్తిని చేయండి అని ప్రార్థించారు. గురుదేవులు వారి వద్ద వారి వృద్ధ శిష్యుడి ప్రార్థనలకు వెంటనే సమాధానమిచ్చారు. ప్రేమానంద స్వామి ఆ తరువాత ఆ విషయం గురించి ఇలా ప్రస్తావించారు. దేహం చాలించే ముందు గోపాలన్నయ్య గురుదేవులను గదాధారిగా దర్శించారు. వారు గురుదేవులను భుజాల మీద గదను ఎందుకు మోస్తున్నారు అని అడిగారు. అందుకు గురుదేవులు, నే గదాధారుణ్ణి కదా, గదను ధరించిన వాడు. ఇది మహావిష్ణువు నామాలలో ఒకటి. గదాధరుడు అనేది గురుదేవుల చిన్ననాటి పేరు కూడా. ఈ యుగంలో నేను అన్నింటినీ నాశనం చేసి మరలా పునర్నిర్మిస్తాను అన్నారు. నిజానికి ఆ యుగంలో ప్రజల మనసులోని సంశయ భ్రాంతులను తొలగించటానికే శ్రీరామకృష్ణులు అవతరించారు. అద్వైతానంద 1909 డిసెంబర్ 28 మంగళవారం మధ్యాహ్నం 4:15 మహాసమాధి చెందారు. చివరి వరకు ఆయన పూర్తి స్పృహలో ఉండి శ్రీరామకృష్ణుల నామజపం చేశారు. ప్రేమానంద స్వామి కొద్దిగా శ్రీరామకృష్ణ చరణామృతం నోట్లో పోయగానే వారు ప్రాణాలు విడిచారు. వారి నిర్యాణం గురించి ప్రేమానంద స్వామి ఒక లేఖలో వివరంగా ఈ విధంగా వ్రాశారు. గోపాలన్నయ్య గురుదేవుల సన్నిధికి చేరుకున్నారు. వారికి కొద్దిగా జ్వరం వచ్చింది. కానీ ఆయన అంత త్వరగా శరీరాన్ని వదిలివేస్తారని ఎవరూ ఊహించలేదు. ఆఖరి క్షణాలలో వారి ముఖం అతి సుందరంగా కనిపించింది. అది గురుదేవుల భక్తుని అద్భుత ప్రదర్శనా ఘట్టం. ఆ సమయంలో డాక్టర్ మతిలాల్ ముఖోపాధ్యాయ అక్కడే ఉన్నారు. గోపాలన్నయ్య కొద్దిగా నిమ్మరసం పాలు తీసుకున్నారు. మతిబాబుకు వారు నమస్కరించారు. చిరునవ్వు నవ్వుతూ వారు శరీరాన్ని వదిలారు. అప్పుడు వారి వయస్సు 81 సంవత్సరాలు. వారి శరీరం బేలూరు మఠంలోని గంగా తీరంలో దహనం చేయబడింది. అద్వైతానంద స్వామి తమ ఆధ్యాత్మిక యాత్రను ఆలస్యంగా మొదలుపెట్టిన వారి నిష్కాపట్యం చేతను, గురుదేవుల పట్ల అకుంఠిత భక్తి చేతను చరమ జీవితంలో గమ్యాన్ని చేరుకోగలిగారు. శ్రీరామకృష్ణులు ఆయనను వయసు పైబడిన సాధకులకు ఆదర్శప్రాయంగా తీర్చిదిద్దారు. ఎప్పుడూ సంతోషంగా ఉండటం, ప్రతి పనిని క్రమపద్ధతిన చేయటం, ఇతరులపై ఆధారపడకపోవటం, ప్రారంభించిన ప్రతి పనిని సమకూర్చి అకుంఠిత దీక్షతో పూర్తి చేయటం, గురుదేవులకు సంబంధించిన కార్యక్రమాల పట్ల అచంచల భక్తి, ఈ విశేష గుణాలు అద్వైతానందులకు రామకృష్ణ సంస్థ చిరస్మరణీయంగా గుర్తుంచుకునేటట్లు చేశాయి. జై రామకృష్ణ, జై.